గ్రామంలో మద్యపాన నిషేధాన్ని సంపూర్ణంగా నిషేధించేందుకు అన్ని వర్గాల నుండి మద్దతు వచ్చింది. గ్రామంలో మద్యాన్ని అమ్మడం కానీ, కొనడం కానీ, తాగడం కానీ పూర్తిగా నిషేధిస్తున్నాం. దానికోసం ఈ రోజు నుంచే గాంధీ జయంతి సందర్భంగా అమలు చేసేందుకు గ్రామంలో అన్ని వర్గాలు మద్దతు ఇస్తున్నాయి. మద్యం వల్ల గ్రామాల్లో స్వేచ్ఛ, శాంతి కోల్పోతున్నాం. ఇటు రాజకీయ పార్టీలు, ఇటు వృద్ధాప్యులు సైతం మద్యపానం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మద్యపానం తాగి ఎంతోమంది అనారోగ్యాల పాలు కావడమే కాకుండా ఇరవై ఏళ్ళకు ఇరవై ఐదు ఏళ్ళకే అరవై ఏళ్ళ వ్యక్తుల్లా కనిపిస్తూ అనారోగ్యం పాలయ్యి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దానివల్ల ఎన్నో నిరుపేద కుటుంబాలు రోడ్డున పడి అనాథలవుతున్నారు. ఉచితంగా విద్య, వైద్యం అందలేకపోతుంది. సామాన్యుడు పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలంటే ఇలాంటి సమస్య ఎదురవుతుంది. అందుకే మద్యపాన నిషేధం అనేది నిషేధించినట్టయితే నిరుపేద కుటుంబాలు పచ్చగా ఉంటాయనేది మా ఉద్దేశం. గ్రామంలో ఇక నుండి ఎలాంటి మద్యపానాన్ని అమ్మడం కానీ తాగడం కానీ చేయొద్దని ఈరోజు గ్రామస్తులు అంతా ఐకమత్యంగా ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది. దీనికి అన్ని వర్గాలు, అన్ని కులాలు, రాజకీయ పార్టీలు, యువజన సంఘాలు సంపూర్ణ మద్దతు తెలిపాయి.